బాపనపల్లి వెంకటస్వామి, హైదరాబాద్.
ఔరా, ఈ రచనా చమత్కృతి ఏమియో కాని ప్రకృతి సౌందర్యమును అధఃకరించుచు కురు సార్వభౌముడనైనా నా మానసమును సైతం ఆకర్షింపచేయుచున్నదే. ఓ వీరలెవరు నానుడు లాలించి ఉండరు కదా. ఏమి వీరల రూప లావణ్యాతిశయములు అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరయ్యుండును? ఓయి మీరలెవరు? ఏమది? ఏమి ప్రతివచనం బియ్యరే? ఓయి మీరలెవరు? ఇచ్చట ఉండుటకు గతంబేమి? నిమిషత్వమే లేని సజీవ మనుష్యాకృతుల వలె భ్రమింపజేయుచున్నవే ఇవి సాలభంజికలు. ఏమి ఈ విచిత్ర కల్పన! మయుని లోకోత్తర కళా కౌశలము అద్వితీయము, అపూర్వము. ఓ సభాభవన మధ్యమున ఉద్యానవనమా? ఎంత రమణీయముగనున్నది! వివిధ ఫల భరానత శాఖాశిఖా తర్వర విరాజితంబు రాజిత తరుస్కంద సమాశ్రిత దివ్య సురభిల పుష్పవల్లీ మతల్లిక సంభాసురంబు భాసుర పుష్ప గుచ్చ శ్రవణ్ మధుర మధుర సాస్వాదనార్థ సంభ్రమాభ్రమర కోమల జంకార నినాద మేధురంబు మేధుర మధుకర గణగణాగణ శంకానర్తన క్రీడాభిరామ మయూర వార విస్తృత కలాప కలాప రమణీయంబు రమణీయ కోమల కలాప కలాపాలాప మంజుల దోహద ధూప ధూమాంకుర సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా ఆహా, ఈ ఆరామ సౌకుమార్యం అత్యంత మనోహరంబు. దినదినానేక నూత్నారామ రంజస్యమాన కౌరవ వంశవర్ధన మనః ప్రమోదావహంబగు ఈ నిష్కుటంబు తక్కురులకద్భుత దర్శనీయంబగుట ఆ నిర్వివాదాంశము. కానని మయసభ మయసభ అని సామాన్య జనుండు మొదలు రాజకంఠీరవని పర్యాంతం ఏకగ్రీవముగా దీనిని గురించి వర్ణించుట సరియే. ఓ ఇందలి ఫల కుసుమజాలములను మహదానందము కల్పించుచున్నవే. కహసారమా ఇది? ఉండి లేనట్లును లేక ఉండినట్లును కనబడుచున్నదే. జలాశయమే కాకుండాను ఈ విషసూత్రములు ఈ శతపత్రాధికములు ఎట్లుండును? సంస్పర్శ మాత్ర నూత్న చైతన్య ప్రసాదిత శీతల విమల మధువారి పూర్వ సంపూర్ణంబు మంద పవన చాలనోద్ధూత కల్లోల తరంగ మాలిక పరస్పర సంఘట్టన జాయమాన మృదుల ద్వారా విస్తారాతి శ్రావ్యంబు కమల కోకనాదాది నానావిధ జల కుసుమ రాగారుణిత దరీభాగంబు ఆలుల బాల శైవాల జాల లాలిత జంగమోద్యాన శంకావహంబు గ్రీవాలాంకృత వృషసూత్ర పాలికా సందీపిత హంస హంసీగణ విభూషితంబు వర్ణనాతీతంబు. చూడం చూడ ఈయది అపూర్వ రమణీయాకృతిందలపించుచున్నది. ఇందలి మధువారిపురం ఇంచుకన్ బ్రోలి ఈ పరిశ్రమను నొక్కింత విశ్రమించదగాక. ఏమది అంత మాయగానున్నదే? ఇచ్చటి ప్రకృతియే నన్ను పరిహసించుచున్నట్లున్నది. ఇది ఆ మయుని రచన విశేషమా, లేక నేనే భ్రాంతి తుండనైతినా? హాసధ్వని హాసధ్వని, మమ్ము గోంచి ఎవరును పరిహసించుట లేదు కదా. ఎవరును కానరారే, మరి ఎటు నుంచి వచ్చే ఈ సవడి? ఓ అతులిత మాయా రచన సమర్థుండైన ఆ మయుండిట్లు ధ్వనించు యంత్రము నిందెందైనను అమర్చియుండెనేమో. కట్ట ఇట్టి త్రిజగన్నుత సభా భవనము పాండవుల అధీనముల ఉండుటయా? కాల ప్రభావం నిన్న మొన్నటి తనక నిలవ నీడ లేకుండా పాండవులు దిగ్విజయమునరించి రాజసూయ మహద్వరంబన నా సార్వభౌమ పదంబును అలంకరించుట. అభిమాన ధనులకు భూరమనులెల్లా అరిగాపులై వస్తు వాహనాది నానా విధోపాయనములు అర్పించి గౌరవించుటయా. ఏ లోకములో ఉంపడి ఉండిన ఆ మయహతకుండు త్రిలోకాధిక భ్రాజమానముకు ఈ సభా భవనము నిర్మించి ఇచ్చుటయా. ఇది ఎంతయో కనులారా కాంచు సుక్షత్రియ వంశ సంచాతుండకు ఈ సుయోధన సార్వభౌముడు సహించి ఊరకుండుటయా. నా సమక్షంబున ఊరును పేరును లేని ధర్మజునకు నా సామంతులెల్లరును పాయనములను అర్పించి పరస్పర శిరకోటీర సంఘర్షణమునడులిన వజ్రమణిమయా ఖండములు భూపతికి నూతన శోభనాపాదించి సాష్టాంగ దండ ప్రణామములు నాచరించుట నాకు అవమానము కాదా? దుర్మదంబున ధర్మజుండు యుక్తాయుక్త విచార విదూరుండై సార్వభౌముని సమక్షమను జ్ఞానమైనను లేక స్వేచ్ఛగా వారి ప్రణతులను గైకొనుటయా. యోచించిన కొలది మనమున పట్టరాని క్రోధము వెళ్ళ విరిసి మది దుర్భరం బగుచున్నది. ఇంక నేనిచ్చట నిల్వజాల, ఇంక నేనిచ్చట నిల్వజాల, ఇంక నేనిచ్చట ఈ పాపిష్టి స్ఫటిక కవాట కట్టము ఇంత పెట్టున కొట్టుకునియే. హాసధ్వని, పరిహాసధ్వని, అవరోధ జనుల పరిహాస.
పాంచాలి పాంచాలి పంచభద్రుగా ఏమే ఏమేమే నీ ఉన్నత వికటట్టహాసము కానిమ్ము. ఇచ్చటికిది పరిహాస మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటట్టహాస విస్ఫారిత భుగుడి ప్రభూత తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల. ఓ బంధకీకృత పరిహాస అవమానమున ప్రాణ పరిత్యాగమనరించుటయా, లేక ఓ పరిభవమునకు తనయోకి జీవించుటయా? సప్త సాగర వేలావలయుత వసుంధర వలయమునకెల్లా ఏకఛత్రాధిపత్యము వహించి అప్రతీప ప్రతాపమున చండ శాసనుండన ఎలరారు నాయట్టి రాజామని రాజన్య చూడమని ఎవ్వండిట్టి హేయమగు దుర్మరణమునకు అంగీకరించును. పోనిమ్ము, ఈ అవమానమును భరింపజాలక దుర్మరణమునకి అంగీకరించడం ప్రయోజనమే. ఏమి అభిమానధనుడకు ఈ సుయోధన సార్వభౌమునికా అవమానము? ఓ దుర్జాతి శుద్ధాంతము లజ్జ విహీనత పరిహసించునుగాక. నాదంతటి వానికి అవమానము తటస్థించునా? మహాగజేంద్రము మార్గమున జనించుచుండా కుక్కలెన్ని మరుగుట లేదు. నేనెన్ని విధముల నా యంతరాత్మకు సరిపెట్టుకున్నాను. ఈ వార్త ఏనాటికైనను లోకంబున వెల్లడిగా మానదు. నిరర్థకంబుగ దురర్థ ప్రతిపాదకులకు లోకులు అనేక అనేక విధముల తలప్పక మానరు. అప్పిమ్మట నన్ను సందేహింపక మానరు. సుయోధన సార్వభౌముని జీవితం ఈ కలంకము స్థానం ఏర్పరచుకునక మానదు. అపయశంబున జీవించి ఉండుట కంటే మరణం వే సర్వ విధముల శ్రేయోదాయకంబు. పోనిము, ప్రాణ పరిత్యాగ అనంతరమైన ఈ సడి తప్పున మానని పరిహాస పాత్రుండగు మానవపతి చరిత్రమని రేపటి నుండి నా జీవితము లోకమున నాటక రూపమున ప్రదర్శింపబడదా? కావున సర్వ విధముల మరణంబు గర్వితంబు. జీవించి ఉండుదమన్నా పరనారి పరిహాస పంక కలంకిత జీవనుండనై మణియుండుటయు దుర్భరంబు. ఏమి చేయదు, ఏమి చేయదు? అచేతనముకు భూపరాగమే పాదహిత సైతం చాలక మానవుడి మూర్ధం అధిరోహించి తన పగను తీర్చుకొనుచుండా సచేతనుండనై సబలుడనై సార్వభౌముండనైన నేను ఒక్క ఆడుది ఒక్క ఆడుది ఎనరించిన అవజ్ఞకు ప్రతీకారము గావించి నా పౌరుషమును స్థిరపరచుకొనజాలనే.
కట్ట ఈ అవమానముల కన్నింటికి కారణము ఆ మయసభయే కదా. నా క్రోధమునకు కునికి పట్టైనది ఆ మయసభయే కదా. తుదకు తుదకు నా జీవితంలో విషమ స్థితి ఆక్రమించినది ఆ మయసభయే కదా. ఏమి కాల వైపరీత్యం! తొట్ట తొలత ఈ రాజసూయమే లేకుండినా ఇంతటి మిట్టిపాటు పుట్టనే పుట్టదు కదా. దురాత్ములు, యుక్తాయుక్త పరిజ్ఞాన విహీనులు, రాజనీతి బాహ్యులు, పరపంచనాసక్తులు నగు ఆ పాండవ హతకులు పిలిచినంతనే నేనేలా రాజసూయ ధ్వరమున కొరదించవలే. పోయి తినిపో, నాకేలా ఆ పాడు మయసభ సందర్శనేచ్ఛ అంకురింపవలే. అంకురించినది పో, నేనేల అందందు తిరగాడి అవాచ్యములకు అవమానములకు లోను కావలే. లోనై తినిపో. ఆ సమయమున ఆ పాపిష్టి పాంచాలి ఏలరవలే, వీక్షించవలే, నిరర్థకంబుగా నిష్కారణముగా నన్నేల పరిహసించవలే. తెలిసినది ఆ రాజసూయమునకు మూలము మీ మీ కుటిలోపాయం ఉంట నిశ్చయము నిస్సంశయం. ఎంత మోసము, ఎంత కుటిలము, ఎంత దుండకము! ఓరోరి ముస్కరాధములారా, పాండుభూపాల గర్భవార భూతులారా! ఏమి నా వెర్రి, ఏమి నా వెర్రి! ఆభిజాత్యమునందు దృష్టి సారింపక, ఆత్మ గౌరవమునందు గురి నిల్పక, సార్వభౌమ పదంబునైనను దలంపక నేనెట్టి అవ్యక్తాలోచనంబుడపడి కొట్టుకొనుచుండాడు. నవకండ భూమండలాధిప మకుట తట ఘటిత మణిగృణి నిరంతర నీరాజిత నిజపాద పంకేరుహుండనై, సింధురాజ్య చతుష్టయ పరివేషిత వసుంధరా భార దూర్వహుండనై, పరరాజ్యమత సంహరణ భీకర భుజబల సమగ్రుండనై, అభిమాన ధనుడనై, దుర్నిరీక్షుండనై, 14 భువనములొక్క బిడ్డలెత్తి వచ్చిన నొక్కడింపంజాలు ప్రచండ ప్రతాప ప్రభ విభాజితులకు నూరుగురు సోదరులకు అగ్రజుండనై, చండధర పరాక్రమోజ్వలమై, దిగంత విశ్రాంత జశోవిలసితమై, అభిమాన వల్లరి బందీకృతమై, నిష్కలంకమై, జగంబున పేరెన్ని కనుగొన్న సుక్షత్రియ వంశమున జనించి అనేక ఆక్షోహిణీచము సమూహమునకు అధినాథుడునకు నాకీ ప్రపంచమున ఎయ్యది అసాధ్యమం, ఎయ్యది అసాధ్యము. ఇప్పుడే పోయి ఆ దురాత్ముల చీల్చి చెండాడదా, ఆ పురమును భస్మీపడలము గావించదా, ఓ పాపిష్టి పాంచాలిని ఎంతరోని మహాపదలముంచదా. నా మనోవికల్పనముకు కారణమైన ఆ మయసభను భస్మీపడలము గావించదా.
<laughs> ఓరోరి రాజకుల పాంసనులారా, మిమ్మల్ని ఇంకా ఆ ఇంద్రప్రస్థపురంలో నిల్వనిచ్చిన నే సుయోధనుండనేనా? మీ కట్టుపుట్టలము సైతం మూడలాగించి మిమ్మల్ని అట్టడుగుల పాలు గావించి పట్టల మూడ లేకుండా నే సుయోధనుండనేనా? మీ సర్వ సంపదలు హరించి మీ దుర్మదంబు నడపకుండా నే సార్వభౌముండనేనా? నిండు సభా మధ్యంబున సకల రాజ సమక్షంబున మీ పత్ని సమేతముగా మీ మోన మారడి గోవింపకుండా భూమండలంబున ఇంకను దుర్యోధన చక్రవర్తిని పిలిపించుకుందునే. పాండవాంకుర మారణ హోమంబునకై నా హృదయ కుండంబు ప్రక్రోధాగ్నితో ప్రజ్వరిల్లుచున్నది, నలు దిశల వ్యాప్తి చెందుచున్నది. ఏది ఏది మంత్రోపదేశకులు ఏరి? ఏది ఏది కర్తవ్యము? ఏది కర్తవ్యము? ఇంకను కర్తవ్య కర్తవ్య విచారణ లేదు, పాప పుణ్య ప్రశస్తి లేదు, కీర్తి అపకీర్తులు లేవు, కారణ కారణములు లేవు, భయము లేదు, భక్తి లేదు. పాండవాంకుర ప్రకల్పిత నిష్ఠుర పరిభవ త్రిశూలోద్ఘటిత కౌరవ వంశవర్ధన మనః కంఠీరవము త్రిలోక యథేచ్ఛ వీర విహారము అప్రమత్త వృత్తి వీరాటకంబుగా విజృంభించి తీరవలసినదే. పాండవ దుర్మజ విభంజన విధానము ప్రథమ కర్తవ్యము. పాండవ పట్ట మహిషి పరాభవము ద్వితీయ కర్తవ్యము. పాండు భూపాల కులోన్మూలనము అనంతరాచరణీయమము. పాండు భూపాల కులోన్మూలనము అనంతరాచరణ.
పగడాల సీతారామయ్య గారు, అలాగే కంది గంగాధర్రావు గారు, వీరిద్దరిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వెంకటస్వామి గారిని, సీతారామయ్య గారు రండి సార్.